హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత Coins, Notes అమ్మాలనుకునే ఆలోచనలో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. పాత నాణాలు, Notes ఎక్కడ అమ్మవచ్చు, ఏ కాయిన్కి ఎంత డబ్బులు ఇస్తున్నారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పాత నాణాలు మరియు కరెన్సీ నోట్లు మిమ్మల్ని ధనవంతులను చేస్తాయి. అవును, ఆన్లైన్లో ఇలాంటి ప్లాట్ఫామ్లు చాలా ఉన్నాయి. ఇక్కడ మీరు ఒకటి మరియు రెండు రూపాయల పాత నాణాలు మరియు ఒకటి, రెండు అలానే ఐదు రూపాయల కరెన్సీ నోట్లను అధిక ధరలకు విక్రయించడం ద్వారా వేల రూపాయలు సంపాదించవచ్చు. ఇవి మార్కెట్లో ట్రెండ్కు దూరంగా ఉన్నాయి. న్యూమిస్మాటిక్స్ అంటే పాత నాణం మరియు పథకాలు సేకరించేవారు మరియు నోటాఫిలిస్టులు అంటే కరెన్సీ నోట్ కలెక్టర్లు అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం వెతుకుతున్నారు. మీ దగ్గర కూడా అలాంటి నాణాలు లేదా నోట్లు ఉంటే మీరు వాటిని అమ్మడం ద్వారా డబ్బు సంపాదించడానికి ఇది మంచి సమయం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరానికి చెందిన ఒక రూపాయి నాణం మీరు నలభై ఐదు వేల రూపాయలకు సంపాదించవచ్చు. అయితే దానిపై అప్పటి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరూభాయ్ ఎం పటేల్ సంతకం చేయాలన్నది షరతు. మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ హయాంలో హీరూభాయ్ ఎం పటేల్ ఈ పదవిలో పనిచేశారు. అదే సమయంలో మాతా వైష్ణోదేవి చిత్రంతో కూడిన పది రూపాయల నాణెం కూడా ఆన్లైన్లో బాగా డిమాండ్ చేయబడింది. ఆర్బీఐ మాజీ గవర్నర్ డి సుబ్బారావు సంతకంతో కూడిన వంద రూపాయల నోటు మరియు triple zero seven eight six number సిరీస్ని ఆన్లైన్లో ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి విక్రయించవచ్చు. అలాగే ఓఎన్జీసీ గౌరవార్థం తీసిన ఐదు రూపాయల పది నాణాలను రెండు వందల రూపాయలకు కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం మీరు మీ పాత అరుదైన నాణాలు మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిని ఆన్లైన్లోనే కాకుండా ఆఫ్లైన్లో కూడా అమ్మచ్చు. ముంబై, అహ్మదాబాద్, ఢిల్లీలో పాత Coins, నాణాల ప్రదర్శన జరుగుతుంది. ఇక్కడైతే ప్రత్యేకమైన Coins, నోట్లకు ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తున్నారు. ఇక కొన్ని అరుదైన కాయిన్స్కు కోట్లలో కూడా డబ్బులు ఇస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.